గంట సేపు ఆయే మనం వచ్చి, పిల్ల ఇంకెప్పుడు వత్తదే? జల్ది పిలిపిర్రే, పిల్లని చూస్తా.
ఆవురా పోడా, కొంచెం ఓపిక పట్టుకర్రా, అత్తది ఆవు.
బావా, మంచిగున్నావా? ఒక 10 రూపాయలు ఇయ్యవా? కూరగాయలు కొనుక్కుంటా. ఒరే పోడా, వాళ్ళంటాన్ని బావ అంటున్నావేంద్రా? ఇంకా బావ కాలేరురా, అట్లా పిలిచి మునగకు. పర్లేదండి, పర్లేదు, చిన్నపిల్లలు కదా, తెలియచ్చు పాపం. సరే గాని పిల్లని పిలిపిస్తారా కొంచెం? చూస్తాం. చూపెడతాం, చూపెడతాం. మా నర్సక్క వస్తున్నదట, ఇక రాగానే చూపెడతాం. అగో మాటలో రానే వచ్చింది నర్సక్క. రా నర్సక్క, రా, రా. నర్సక్క, నీకోసమే చూస్తున్నామే గంట సేపటి నుంచి. అప్పటి సంది పిల్లని చూపెట్టు, పిల్లని చూపెట్టు అని అంటున్నారే. పిల్లని చూపెడదాం గాని, ఇక బక్క ఉన్నాడు పోరాడు, ఆడేనా పెళ్లి కొడుకు? ఆవే నర్సక్క, ఆ పిల్లడే. అది ముఖం చూడే, ముఖం, ముఖం అన్న చూడబుద్ధి అవుతుందా? ఆ పళ్ళు చూడు, ఆ పళ్ళాల మనవాడ మొత్తం ఆ పాన్ పరాగ్ వేసుకునే ఉన్నాడు. గిసుంటోడికి నీ బిడ్డనిస్తే ఉంటదా? ఏ అట్లా కాదు నర్సక్క, పిల్లడు మహారాష్ట్రలో జాబ్ ఎత్తాడట్నే, రైల్వే జాబు, అందుకని పిల్లనిస్తున్నామే. నీ జాబ్ల మనవాడ జాబుని చూస్తున్నావు కానీ ఆ పోరాడి పళ్ళు చూడిపోయే ఒకసారి ఏర్పడుతుంది. అరే దగ్గర కన్నా పోతున్నా, ఓ ఆశ నచ్చి మునుగుతున్నది. ఇట్లా పక్కకి వచ్చిన కదా, అబ్బ గప్పు కొట్టింది. నేను ఇంకేం అనుకున్నా, అది పాన్ పరాగ్ వాసనే మొత్తం. ఆ పోరల మనవాడ గనియానం పాన్ పరాగులు తిన్నాక బతుకుతాడా? ఈ పిల్లని ఇచ్చిన తెల్లారే చచ్చిపోతాడు. ఆ, పిల్లలే మళ్ళీ పోనీ. అమ్మాయి, నేను ఈ మొద్దు ముఖం దాన్ని చేసుకుంటున్నా ఏందే? గిది నా పెళ్లి క్యాన్సిల్ చేసుడేందే? 10 మందిలో మన ఇజ్జత్ తీసినాక వీళ్ళ సంబంధం మనకెందుకురా? నడిచి మునుగు.